V S six న్యూస్కి స్వాగతం. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ప్రతి రైతుకు రెండు లక్షల రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చిన ఏడు నెలల తర్వాత కేవలం ముప్పై శాతం రైతులకు రుణమాఫీ చేసి మిగిలిన రైతులకు రేషన్ కార్డు, పట్టా పాస్ బుక్, కుటుంబ సభ్యుల సంఖ్య రెండు లక్షలపై అప్పు ఉన్న వారికి రుణం మాఫీ వర్తించదు అంటూ అనేక షరతులతో రైతు రుణమాఫీ నుండి తప్పించుకోవాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం చూడడం సరికాదని, బ్యాంకులో అప్పులు ఉన్న ప్రతి రైతుకు రుణమాఫీ చేయాలని, రుణమాఫీకి ప్రభుత్వం ముప్పై వేల కోట్లు కేటాయించినట్టు చెప్పి మూడు దఫాలు కేవలం పద్దెనిమిది వేల కోట్లు మాత్రమే విడుదల చేసి అనేక షరతులతో రైతులను రుణమాఫీ నుండి దూరం చేసిందని, ఎలాంటి షరతులు లేకుండా బ్యాంకులో అప్పు ఉన్న ప్రతి రైతుకు రుణమాఫీ వర్తింపజేయాలని, రైతు బంధు వెంటనే రైతు ఖాతాల్లో జమ చేయాలని, రెండు లక్షల పైబడిన బ్యాంకు బకాయి ఉన్న రైతులకు కూడా రుణమాఫీ చేయాలని డిమాండ్ చేశారు.